హలో అండి, ప్రతి ఇల్లాలకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ప్రతి ఇల్లాలైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తామా. మనము వేస్ట్గా పడేస్తున్నారా, వాటర్ can ఏదైనా తీసుకోండి, జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటే తీసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని అయితే చాకు అయితే వేడి చేసుకోండి. చాకు అయితే ఇప్పుడు వేడి చేసుకోండి. చాకు వేసుకున్న తర్వాత బాటల్ మధ్య భాగాన కట్ చేసుకోండి. చూడండి, పైన భాగం మధ్య భాగాన ఇలా కట్ చేసుకోండి. మనకి కింద భాగం మాత్రం కావాలి. ఇప్పుడు కింద భాగం అయితే చాకు వేడిగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా సమానంగా చాకులో ఇలా అయితే చేసుకోండి. తర్వాత పైన భాగం అయితే కట్ చేసుకున్నాం, దాన్ని బాటల్ మూత ఉంటుందని అదైతే ఓపెన్ చేసుకోండి. తర్వాత అయితే ఇలా అయితే పెట్టుకోండి. మనము పాత్రలు కడిగిన తర్వాత స్క్రబ్బర్ అలానే పెట్టిస్తాం, దాన్ని అదైతే ఒక బ్యాడ్ స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి పెట్టి చూడండి. వాటర్ ఉంటే కూడా దీంట్లో లీక్ అయిపోతుంది చూడండి. సోప్ కూడా కరగకుండా మనకి ఎక్కువ రోజులు అయితే సోప్ అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. పచ్చిమిర్చి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఒక్కొక్కసారి కుళ్ళిపోతుంది, లేకపోతే పండు మాగిపోతుందని ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కాడలు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. కాడలు క్లీన్ చేసిన తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి. తర్వాత టిష్యూ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అదైతే అడుగు భాగాన ఇలా వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత పేపర్ అయితే ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి అయితే గ్యాస్ బర్నర్ అయితే క్లీన్ చేసుకోండి. జన్మలో రిపేరే రాదు. చూడండి, ఇప్పుడైతే గ్యాస్ బర్నర్ అయితే తీసుకోండి. మా గ్యాస్ స్టవ్ అయితే సరిగా మంట రావటం లేదు. బర్నర్ అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. బర్నర్ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఉల్లిపాయ ఉంటుందని ఆనియన్ తీసుకోండి. పైన పొట్టు తీసిన తర్వాత కట్ చేసుకోండి. తర్వాత బర్నర్కి అయితే ఇలా రుద్దుకోండి. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బర్నర్ ఎక్కువగా డస్ట్గా డస్ట్ ఉంటుందని మసి ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఆనియన్ అయితే ఇలా రుద్దుకోండి. ఇలా బర్నర్ అయితే తీసుకొని ఆనియన్ ఇలా రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకోండి. ఒక క్లాత్ ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకొని ఇలా తుడుచుకోండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత బర్నర్ చుట్టూ నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అప్లై చేసుకోండి. ఒక్కొక్కసారి అయితే గ్యాస్ అయితే ఎక్కువగా మంట వస్తుందని మీడియంగా రావాలైతే ఇలా చెయ్యండి. గ్యాస్ అయితే సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పేస్ట్ తీసుకొని బర్నర్కు నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అయితే మనము ఒక పదహైదు రోజులకి ఒకసారి అయితే పేస్ట్ అయితే ఇలా అప్లై చేసుకుంటే గ్యాస్ మంట ఉంటుందని మీడియంగా వస్తుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా మండుతుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా, బర్నర్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే మంట మండుతుందో. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు ఉంటుందని మనం ఉదయం కట్ చేయడానికి చాలా కష్టపడతాం. దాన్ని వీళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఐస్ క్యూబ్ ఉంటే తీసుకోండి, లేకపోతే మంచినీళ్ళు కూడా తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఐస్ క్యూబ్లు తీసుకోండి. తర్వాత మంచినీళ్ళు కొంచెంగా పోసుకోండి. తర్వాత ఉల్లిపాయలు అయితే వేసి ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకోండి. మనకి ఉదయం ఏ హడావిడి లేకుండా తొందరగా కూడా పని అయిపోతుంది, కళ్ళు మంట లేకుండా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుందని. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయ్యా ఐదు నిమిషాలు అయిన తర్వాత పైన పొట్టు కూడా సులువుగా వస్తుంది. ఇప్పుడు ఒక చాక తీసుకొని పైన పొట్టు కూడా సులువుగా వస్తుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పైన పొట్టు తీసుకున్న తర్వాత మీకైతే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, కళ్ళే మంట లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే పైన అయితే పొట్టు తీసుకున్నాం చూడండి. ఇప్పుడు కట్ చేసి అయితే చూపిస్తున్నాను. కళ్ళు మంట లేకుండా పని కూడా తొందరగా అవుతుంది, ఏ అడవిడి లేకుండా ఉంటుంది. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, కళ్ళు మంట లేకుండా ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రాండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నా నోటిఫికేషన్ ద్వారా మీకు నా వీడియో అందుబాటులో వస్తుంది. పాలు అయితే మనము ఉదయం కాగబెడతాం, సాయంత్రం ఒకసారి అయితే పగిలిపోతుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే సాయంత్రం వేడి చేసిన తర్వాత కొబ్బరి నూనె ఉంటుందని ఒక టూ డ్రాప్ వేసుకొని స్టవ్ అంటించుకొని వేడి చేసుకుంటే పగలకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.